హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు అయితే పప్పుచారు పెట్టి బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి బెండకాయలు కడిగి పెట్టుకున్నాను పప్పుచారుకి. ఇదిగోండి మనం ఇప్పుడు పప్పుచారుకి పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఇప్పుడు పప్పుచారులో ఏమీ వేయనండి, ప్లెయిన్గా పప్పుచారు పెడతాను. ఇంకా కొంచెం చింతపండు నానేసాను. పెసరపప్పు టమాటా స్టవ్ కుక్కర్లో వేసాను. 4 విజిల్స్ వచ్చినాయి, పక్కన పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకున్నాక పప్పుచారు బండి పెట్టుకుందాం అండి. మీరేం కర్రీ చేస్తున్నారు? ఇదిగోండి పప్పుచారుకి ఇప్పుడు బెండకాయలు కట్ చేసేస్తాను బెండకాయ ఫ్రైకి. ఇందులో కూడా పోపులు అవి ఏమి వేయను, ఒట్టి ఉప్పు కారం చల్లేస్తానండి. ఇదిగోండి బెండకాయలు అన్నీ కట్ చేస్తాం కదండి. ఇప్పుడు అన్నీ కూడా మనం ఇంకో పప్పు తీసుకుని దాన్ని శుభ్రంగా మెదిపేసుకుని ఒక దాని మీద పప్పుచారు పెట్టేస్తాను, మరుగుతుంది. ఒక దాని మీద ఫ్రై చేసేస్తాను. రైస్ లాస్ట్ వండుతాను అన్నమాట, వేడిగా ఉంటుంది. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? టిఫిన్ చేశారండి? ఈరోజు అయితే నేను టిఫిన్ చేయలేదు, రాగి జావ కూడా కాయలేదు. పప్పు ఉడికిపోయింది కదా, ఇప్పుడు పప్పు అంతా మెదిపేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి ఇదిగోండి పప్పు అంతా మెదిపేస్తాను పప్పు గుత్తితో. ఇందులో టమాటాలు వేసాను కదండి. ఇంకేమి వేయనండి ఇందులో, ఓన్లీ పప్పు చారు. ఇదిగోండి చింతపండు పులుపు వేసాను కదా, పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. అందులో సౌండ్ తగ్గించినాను బాబు.
బెల్లం కూడా వేస్తున్నాను. పొట్టి పప్పుచారు పెడుతున్నాను అనమాట. నీకు ఇందులో ఏమైనా టమాటా ఒక్కటే వేసాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కారం వేసుకుందాం అండి. ఉప్పు వేసేసాను, కారం తీస్తానండి. కొంచెం కారం వేద్దామండి. కొంచెం బెల్లం అన్నీ వేసాం, ఉప్పు వేసేసాం, కొంచెం కారం వేసాం కదండి. ఇది మరిగిన తర్వాత మనం తాలింపు వేసుకుని బెండకాయ ఫ్రై చేసుకుందాం. ఇంక ఇందులో ఏమి వేయట్లేదు. బెండకాయలు ఉన్నాయి, ములక్కాయలు ఉన్నాయి, కానీ ఏమి వేయకుండా మూత పెట్ట అలా సిమ్ మరగనిద్దామండి. తర్వాత చూపిస్తాను. ఇదిగోండి పప్పుచారు మరుగుతుంది. పప్పుచారు మరుగుతుంది. ఒకసారి ఉప్పు చూద్దాం మనం. పులుపు అది కూడా సరిపోయింది. కొంతసేపు మరగనిద్దామండి. మరగనిచ్చిన తర్వాత కొంచెం ఇందులో సాంబార్ పౌడర్ వేద్దాం. ఇదిగోండి సాంబార్ పౌడర్ నీళ్ళలో కలిపేస్తున్నాను. అందరూ ముద్దలు పట్టేస్తుందేమో అని. మరగాలండి, మరగనిద్దాం. పప్పుచారు పక్కన పెట్టానండి. ఇదిగోండి బెండకాయ ఫ్రై చేసేద్దాం మనం. ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. కొంచెం జీలకర్రని మనం వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఇంకేమైనా ఒక ఉల్లిపాయ కోసాను కదండి. బాగా మరిగిన తర్వాత బాగా మరగాలండి. ఇదిగోండి ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నాం. పోపులు అయితే ఏమీ వేయట్లేదు, ఉల్లిపాయ వేస్తాను. ఇప్పుడు మనం బెండకాయలు వేసేద్దాం.
ఒకసారి మనం కలిపేసి కొంచెం పసుపుని కొంచెం సాల్ట్ వేద్దాం. మూత పెట్టను, మూత పెడితే జిగురు వస్తుంది. మూత పెట్టకుండా వేపుకుందాం. ఇలాగ పక్కన పప్పుచారు మరిగాక నేను పప్పుచారు తాలింపు వేస్తాను. పసుపు వేసాం కదండి, కొంచెం సాల్ట్ వేస్తాను. ఒకసారి కలిపేస్తే మూత పెట్టేస్తున్నాను. ఒకసారి మనం బెండకాయ ఫ్రై కలుపుకుందాం. అడుగడుతుంది కదండి. కొంచెం అడుగు పడుతుంది. ఇలా సిమ్లో పెట్టాలి. పక్కన పప్పు మడుగుతుంది. పోపు తీస్తున్నానండి. పోపు తీసి ఇదిగోండి పప్పుచారు మరుగుతుంది కదా. వేగింది కదండి, కొంచెం కారం వేద్దాం. కొంచెం కారం వేసాను. ఒకసారి కలిపేసుకుని కలిపేసి బాగా మళ్ళీ ఒక నిమిషం వేగనిద్దాం. నాన్నబాబు ఆ టీవీతోటే ఉంటున్నావు గోల.
కొంచెం అడుగు పట్టినట్టు ఉంటుంది, మనం అలా గోకేసుకుంటే సరిపోతుంది. కలిపేసాను. పక్కన పప్పుచారు కూడా మరుగుతుంది కదండి, అది మరిగిపోతుంది. తాలింపు వేసేస్తాను. ఇంకా ఇదిగోండి పెసరపప్పు చారు అన్నమాట. బెండకాయలు ఉప్పు సరిపోలేదు, కొంచెం చూద్దాం. అయిపోయిందండి బెండకాయ ఫ్రై. ఇప్పుడు పప్పుచారు తాలింపు పెడదాం. ఇప్పుడు బెండకాయ ఫ్రై మనం కింద దింపేసుకుందాం అండి. పప్పుచారు తాలింపుకి చూపిస్తాం. ఇదిగోండి మనం ఆయిల్ పెట్టుకున్నాం కదా పప్పుచారు తాలింపుకి. ఫస్ట్ ఎల్లుల్లిపాయలు వేసుకుందాం అండి. ఎల్లుల్లిపాయలు బాగా వేపుకుందాం. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, లైక్ చేస్తూ ఉండండి. లైక్ చేయట్లేదు, లైక్లు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి, సపోర్ట్ చేయండి Kummi youtube channelని. ఇప్పుడు మనం బాగా వేగినాయి కదా, ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, ధనియాలు వేసాం. బాగా వేగనిద్దామండి. ఇందులో కొంచెం కరివేపాకు, పోపు బాగా వేగితేనే పప్పుచారు టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు బాగా వేగిపోవాలన్నమాట. ఇలా ఉంచుదాం. ఇందులో మనం ఇంగువ కూడా వేద్దాం కొంచెం.
ఇదిగోండి, పోపు వేగిపోతుంది కదా. ఇప్పుడు మనం ఇంగు వేసేస్తాం. ప్రతి దాంట్లో ఇంగు వేసుకుంటే బాగుంటుందండి కొన్ని పప్పుచారులోని. ఇదిగోండి, కలిపేసాం కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఇదిగోండి, పప్పుచారులో వేసేసాను. పప్పుచారు తాలింపు అయిపోయింది. ఇదిగోండి, పప్పుచారు తాలింపు వేస్తున్నాం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం అండి. ఇదిగోండి, బెండకాయ ఫ్రై చేసేసాం మనం. పక్కన పప్పుచారు ఇంకా తాలింపు వేసాను, మరుగుతుంది కదండి. ఇదిగోండి, ఈరోజు మన కర్రీస్ అయితే పెసరపప్పు చారు, బెండకాయ ఫ్రై. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel support చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి, అందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.